హాయ్ అండి, ఈరోజు వీడియోలో విశేషం ఏంటంటే పప్పయ్య గురించి, అదేనండి బొప్పాయి గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇది పచ్చి కాయ అయితే మంచిగా ఆనపకాయ వేపుడు ఎలా చేసుకుంటారో అంతే రుచిగా ఉంటుంది దీని కాయతో వేపుడు. అలాగే ఇది చాలా న్యూట్రిషనల్ వాల్యూ ఉన్న సంగతి మీకు తెలిసిందే. అలాగే ఈ పండు ప్రతిరోజు ఉదయం పరగడుపున లేచి లెగంగానే కొంతమందికి కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటుంది, అప్పటికప్పుడు ఉప్మాలు ఇలాంటివి చేసుకోలేరు. అలాంటి వాళ్ళు పపయాని ఈజీగా తినొచ్చు. అందుకు తోడు మనకు చాలా తక్కువ ధరలోనే ముప్పై రూపాయల దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది పపాయ. లేదా ఓ రెండు విత్తనాలు అలా వేసుకుంటే ఒక మొక్క పెంచుకోవడంలో తప్పులేదు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు పెద్దవాళ్ళకి అరుగుదల ఇలాంటివి ఏ తిన్నా అరిగించుకోలేరు. అలాంటి వాళ్ళకి సాయంత్రం పూట అన్నం బదులు పపాయ ముక్కలు పెట్టామనుకోండి, మార్నింగ్ కల్లా ఫ్రీ మోషన్స్ లాంటివి అయిపోతాయి. చిన్నలకైనా పెద్దవాళ్ళకైనా ఇది డైజెషన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. పపాయ ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఫ్రీ మోషన్స్ లాంటివి అవుతాయి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.